హాయ్, హలో, నమస్తే. ఈరోజు మరో మంచి కవితతో మీ ముందుకు వచ్చాను. ఈ కవితను రాసిన వారు ప్రముఖ కవయిత్రి, గజల్ కవయిత్రి శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి గారు. గజల్ క్వీన్గా పిలువబడే రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి గారు రాసిన అనాథగా అనే కవితని ఇప్పుడు వారి గలంలోనే మనం విందాం.
అనాదిగా కవిత. నేను ప్రేమ ఫలవింతనై, పిపాసినినై, ప్రజ్వలితనై, ప్రకంపితనై కాల ప్రపంచాన పయనిస్తూ ఎన్ని యుగాలు నడిచాను. వెన్నెల పిల్లల నవ్వుల జల్లుల పచ్చదనమై, ప్రన్నదనమై, పసదనమై కనిపిస్తూ, నవనవాద్భుత జీవరస సారణిగా అనిపిస్తూ, సౌందర్య సౌజన్య చమరింపునై పలుకరిస్తూ ఎన్ని యుగాల నుండి నడుస్తున్నానో. ఉషః కౌముది సొగసునై తపిస్తూ, శాంత మధుర వచస్సునై మనోజ్ఞనై మెరుస్తూ, నా కాటుక కంటి మూగ కన్నీటి పాళి తడిసిన క్షణాల మీ కల్మష సంకల్ప వంకల ఈదులాడలేక నా సౌమ్య మనోకుహరం నిస్సద్దై నిస్తబ్దుగా నిలుస్తూ, నే వలపునై వన్నెలు విరిసే వాసంతికనై కప్పురపు కాంతుల్ని కురిపిస్తూ, ఇంటిలో కల్లుపాకలో జూద గృహంలో యజ్ఞవాటిలో వెలిగే అగ్నినై అర్చిస్తూ, అంతరంగపుటూహలకు జీవజల జవములనిచ్చే అరుణిమ నింపే పదములనై నినదిస్తూ, నేనెప్పుడూ ఎవరూ కనుగొనలేని ఏకాంతాన్నే, ఏకాంత మనస్వినినే. అవును, నలువైన నీలిరాగమందని మనోరంజనాన్నే, కాలమెప్పటికీ నిర్వచించగాలేని సంబరమందని నీలి అంబరాన్నే. అయినా ప్రమోదమవ సమ్మాన ప్రమోదమిచ్చే ప్రేమముకై నిరంతరాన్వేషితనై నడుస్తూ నడుస్తూనే. రచన రాజావాసిరెడ్డి మల్లీశ్వరి.